సామెతల గ్రంథం, సామెతల గ్రంథం, సామెతల గ్రంథం ఒకసారి చూడండి. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన చూడండి. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన.
ఆరంభము నీటి గట్టున కండు ఓట వివాదం అధికము కాకమునుపే
వివాదము అధికము కాకమునుపే దానిని విడిచిపెట్టు.
దాన్ని విడిచిపెట్టుము.
వివాదము అధికము కాకముందే దాన్ని విడిచిపెట్టు. అది ఎలా ఉందో తెలుసా? వాడికి బైబిల్లో మూలాల్లో కోపం అనేది గొడవలకు కారణం అవుద్ది. గొడవ అనేది కారణమైతే ఆనకట్టకి, వాడికి బైబిల్లో ఆనకట్టకి గీతలు పడితే ఏమవుద్ది? ఆనకట్ట తెలుసుగా, డ్యామ్. డ్యామ్కి బీటలు పడితే ఏమవుద్ది? ఊరు లెగిసిపోద్ది, ప్రజల మనుగడ పోతుంది. కోపం అనేది చిన్న బీటల్లా ప్రారంభమవుతుంది, అది గొడవలకు దారితీస్తుంది. ఆనకట్ట పగిలిపోతే దిగువ ప్రాంతాలన్నీ మనుగడ పోయి కాలగర్భంలో కలిసిపోతాయి అన్నది ఎంతో వాస్తవము. కాపరాలు, స్నేహాలు, సంఘాలు, సహవాసాలు, పరిస్థితులు, మనుషుల జీవన మనుగడ దేన్ని బట్టి గండి కొడుతుందంటే చెప్పండి. ఒక్క కోపము గొడవకు దారితీస్తే డ్యామ్ పగిలిపోతే దిగువ పల్లెలు ఎలా అయితే నశించిపోయి నష్టపోయి కొట్టుకుపోతాయో, గొడవలు కోపాలు వస్తే జీవితాలు కూడా నష్టపోయి కొట్టుకుపోతాయంట. మరో మాట చెప్తున్నాడు చూడండి, సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం, సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం.
పరాక్రమశాలి కంటే పరాక్రమశాలి కంటే
పరాక్రమశాలి కంటే
దీర్ఘశాంతము గలవాడు మేలు.
దీర్ఘశాంతము గలవాడు మేలు,
పట్టణము పట్టుకొనువాడి కంటే
పట్టణము పట్టుకొనువాని కంటే
తన మనస్సును స్వాధీనపరచుకునివాడు
తన మనస్సును స్వాధీనపరచుకొనువాడు మేలు, శ్రేష్ఠుడు.
శ్రేష్ఠుడు.
బాగా వినండి, బాగా పరాక్రమశాలిగా ఉన్నవాడి కంటే టైంకి కూల్గా ఆలోచించేవాడే గ్రేట్ పర్సనాలిటీ అంట. ప్రతి దానికి ఈదులోకి వెళ్ళిపోయి రండ్రా చూసుకుందామంటే ఏమవుద్దండి? ఈ బిల్డప్ గళ్ళు ఎక్కువ ఉంటారు ఈదుల్లో, చూసారు మీరు? వెళ్తారు, అసలు వీడికి గొడవ సంబంధం ఉండదు, వాళ్ళిద్దరు గొడవ ఏదో అవుతుంది, ఆడి మధ్యలోకి దూతాడు, రండ్రి ఈసారి. అసలు ఆడికి వీడికి గొడవ అయితే వీడికి మధ్యలో ఎందుకండి? వీడి మధ్యలోకి వెళ్ళిపోయాడు. సామెతల్లో ఒక మాట ఉంటుంది, ఏ గొడవలో పడితే ఆ గొడవలో నువ్వు దూరకు, నీకు సంబంధం లేని గొడవ అంటే వివాదం ఏంటో పూర్తిగా నీకు తెలియకుండా, అసలు నీకు సంబంధం ఉందో లేదో తెలియకుండా నువ్వు మధ్యలోకి దూరితే ఏమవుద్ది? మెత్త కొట్టి పంపించేస్తారు అంతే. ఏం చేస్తారు చెప్పు? నువ్వు మధ్యలోకి దూరుతావు, ఆడి ఈడు ఏకమవుతారు, నీ మీద పడతారు, ఏమవుతారు? తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. నీకు అవసరమా? దారిండి పోయి కుక్కను తంతుంటాడు ఒకడు, అది అది కరిసేద్ది, కరిసేస్తే ర్యాబీస్ వద్దు, నువ్వు మమ్మల్ని కరిసేస్తావు. అడుగుతా అది ఏంటంటే ఒకడికి కోపం వస్తే ఆడు చుట్టుపక్కల, ఒకటి కోపం వస్తే చుట్టుపక్కల కుక్కలను ఎగరేసి చూడండి, ఇలా కుక్కను ఎగరేసి చూడాడు. అసలు ఈడికి గొడవ దాన్ని ఎగరేసాడు, దానికి అర్థమయ్యేది కాదు. కుక్కల్ని ఎగరేస్తారు, బల్లలు గుద్దేస్తుంటారు, అదో పెద్ద హీరోయిజం అని కూడా బల్లలు గుద్దేస్తారు, గోడలు గుద్దేస్తారు, గుద్దేశారు గట్టి గుద్దు, కాలో చెయ్యి ఇరిగితే నడుతున్నాడు, ఎవడికి నష్టం? బైబిల్ చెప్తుంది అన్నిటికన్నా పరాక్రమశాలి కన్నా, బలశాలి కన్నా, కత్తి తిప్పి పదివేల మందిని పడగొట్టేవాడి కన్నా ఆ టైంకి కూలుగుండే పోరా అని వదిలేసి కూల్గా వచ్చేసేవాడే ఆడికన్నా బలవంతుడు అంటే గుర్తుపెట్టు. కోప్పడ్డేవాడు బలవంతుడు కాదండి, కూలుగా ఉండేవాడే బలవంతుడు. ఎందుకంటే ఆ కోపాన్ని నువ్వు అణుసుకోవాలి అంటే నీకు లోపల మానసికమైన బలం ఎంత ఉండాలి చెప్పు. ఎంత బలం, ఎంత స్ట్రాంగ్ ఉంటే నువ్వు అణుచుకోగలవు. రకరకాల మాటలు నిన్ను అనేసి రకరకాలుగా గిచ్చేసినప్పుడు ఆ కోపం అంతా నువ్వు అణుచుకోవాలంటే నువ్వు ఎంత కంట్రోల్ చేసుకునే ఆ సెల్ఫ్ కంట్రోల్ నీకు ఎంత బలం ఉండాలి. భుజ బలం కన్నా మనస్సును అదుపులో పెట్టుకునే బలమే గొప్పది. కోపాన్ని అదుపులో పెట్టుకునే బలమే గొప్పది. అందుకే బైబిల్ పదే పదే చెబుతుంది. ఇంకో మాట చూడండి, కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథం ముప్పై ఏడవ కీర్తన, ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదో వచనం చూడండి.
కోపము మానుము,
కోపము మానుము,
ఆగ్రహము విడిచిపెట్టుము,
ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకు, అది కీడికే కారణం.
వ్యసన పడకుము, అది కీడుకే కారణము.
కోపపడకు. కోపం దేనికి కారణం? కీడికే కారణం. కీళ్ళు ఏమొస్తాయి? బీపీ వస్తుంది. నెక్స్ట్ చెప్పండి మెడికల్లో షుగర్ వస్తుంది. నెక్స్ట్ థైరాయిడ్ వస్తుంది. కీడు. కోప్పడకు, నీ కాపురం పోద్ది. కోప్పడకు, నీ హెల్త్ పోద్ది. కోప్పడకు, నీ మినిస్ట్రీ ఎగిరిపోద్ది. ఎక్కువ కోప్పడకు, నీ లైఫ్ ఎగిరిపోద్ది. కోప్పడకు, చివరికి నీ పరలోకపు సాక్ష్యము నీకు దూరం అయిపోద్ది. అనవసరమైన కోపాలు జోలికి పోకు, నువ్వు నరకానికి దగ్గర అయిపోతావు. ఇన్ని చెప్పాక మీకు అనిపిస్తుంది, అదేంటండి అలా కోపపడిపోతే ఎలా అండి? మనిషి లక్షణాల్లో అదొక లక్షణం. ఆకలేస్తుంది అన్నది ఎంత వాస్తవమో చెప్పండి, కోపం వస్తుంది అన్నది కూడా అంత వాస్తవం. నేను కోపపడమని చెబుతుంది బైబిల్ చెప్తుంది, నేను కూడా చెప్తున్నాను, కోపపడండి, కానీ ఆ కోపంలో ఒక న్యాయం ఉండాలి. కోపపడదాం, ఆ కోపానికి ఒక న్యాయం. కరెక్ట్, ఇది కోపపడంలో న్యాయం ఉందని దేవుడు అనాలి మనకు. అంటే మన కోపానికి ఎవరు సపోర్ట్ చేయాలి చెప్పండి? దేవుడు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు అడుగుతున్నాను, కోపపడంలో న్యాయం ఉండాలి అంటే ఎలా కోపపడితే న్యాయం ఉంటుంది? అది తెలిస్తే ఎంతవరకు కోపపడాలో, ఎక్కడ కోపపడాలో మనకు అర్థం అవుద్ది. చూద్దాం ఒకసారి, చూద్దాం ఒకసారి ముందు దేవుళ్ళలోంచి చూద్దాం. చూద్దాం ఒకసారి కీర్తన గ్రంథం చూడండి, ఏడవ కీర్తన, ఏడవ కీర్తన, ఏడవ కీర్తన పదకొండవ వచనం నుండి.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
న్యాయమును బట్టి న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఇప్పుడు చెప్పండి, దేన్ని బట్టి ఆయన కోపపడతాడు? న్యాయమును బట్టి. నువ్వు నేను కోపపడాలంటే ఏముండాలి? న్యాయం ఉండాలి. ఇప్పుడు చెప్పండి, దేవుడు కూడా కోపపడతాడు, నువ్వు నేనే కాదు. ఎవరు చెప్పండి? దేవుడు కూడా కోపపడతాడు. అంటే ఇప్పుడు దేవుడు కూడా కోపపడుతున్నప్పుడు ఆయన దేన్ని బట్టి కోపపడుతున్నాడు? న్యాయమును బట్టి. ఏంటి న్యాయము? కిందికి వివరిస్తున్నాడు.
ఒకడు
ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు.
ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి
వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు.
తన అంబులు అంబులను అగ్ని బాణములుగా
తన అంబులను అగ్నిబాణములుగా చేసి ఉన్నాడు.
పాపమును
పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుతున్నాడు.
వాడు ప్రసవవేదన
ఒక మనిషి మీద దేవుడు ఎందుకు కోపపడుతున్నాడు? మారకపోతే కోపపడుతున్నాడు, చెడుగా ఉంటే కోపపడుతున్నాడు. నెక్స్ట్, దేవుడు కోరుకున్నట్టుగా మనుషుల్లో వ్యక్తిత్వం కనబడలేనప్పుడు కోపపడుతున్నాడు. ఖడ్గం ఎత్తుపడుతున్నాడట, అంబులు ఎత్తుపడుతున్నాడట, విల్లు ఎత్తి పెడుతున్నాడట. ఇవన్నీ ఎందుకు ఎత్తి పెడుతున్నా ప్రభు అంటే ఇలా తిరగరా అని చెప్పడానికే కోపం. అంతే, ఆయన కోపంలో మనుషులకి మార్పు ఉంది. అంటే ఇప్పుడు మనం కోపపడితే ఆ కోపం ఇతరులకి ఎలా ఉండాలి చెప్పండి? ఆడు మారేలా ఉండాలి. మనం కోపపడితే మారతారా, కనబడకుండా పోతారా చెప్పాలి. ఇప్పుడు నువ్వు కోపపడ్డావంటే ఆ కోపం ఎదుటోడికి ఏం తీసుకురావాలి? మార్పు తీసుకురావాలి. నేను అడుగుతున్నాను, మనం కోపపడినప్పుడు ఎదుటోడికి మార్పు వచ్చేలా, నిజమే అలా కోపపడడంలో తప్పేం లేదు, నేను చేసే పనుల్లో తప్పుడు విధానాలు ఉన్నాయి, నేను మార్చుకోవడం మంచిదని ఆడికి అనిపించాలి. అలా న్యాయపరంగా కోపపడాలి మనం. అంటే ఒక వ్యక్తిలోని యొక్క ప్రవర్తన మార్పు చెందే విధంగా, ఇది బాగాలేదు, ఇదిగో ఇలా ఉంటే నేను చెప్తున్నాను, నేను నీతో ఉన్నామనుకుంటున్నావు, నువ్వు ఇలా ఉంటే నేను చెప్తున్నాను, ఈ ప్రవర్తన ఇది మంచి పద్ధతి కాదు, ఇది దేవుడి ఎదుట నా ఎదుట సహవాసం ఇది బాగాలేదు, నువ్వు ఇలా ఉంటే కష్టం రా అబ్బాయి అని చెప్పాలి. అది అది విధానం. ఆ విధంగా మనం కోపపడాలి. కానీ చాలామంది ఇది ఏం తెలియకుండా ఏమంటారు, సేవకుడు నువ్వు అలా కోపపడొచ్చా అన్నారు. మాకు ఇంక కోపాలు రావు మరి, చర్చికి వెళ్తున్నారు మీరు అలా కోపపడొచ్చా? చర్చికి వెళ్తే చెప్పండి అంటే వీళ్ళు చేయాల్సిన అన్నీ చేసేస్తారు, మనం ఇంకా చెప్పండి ఏమడు అలా చేయకు నాన్న అనాలన్నమాట మనం.
నువ్వు మాట చెప్పునా, కోపపడతాం, తిడతాం, బూతులు కాదు తిడతాం, గద్దిస్తాం. ఎందుకు ఇవన్నీ చేస్తామంటే నువ్వు మారాలని కోరుకుంటున్నావు. నువ్వు మారాలని పళ్ళు బిగిస్తావు, నువ్వు మారాలని గుప్పులు బిగిస్తావు, నువ్వు మారాలని ఇదిగో ఈ విధానం కరెక్ట్ కాదని నీ మీద కల్లరి చేస్తాం. ఇదంతా దేనికంటే నువ్వు మారాలి. నీలో దైవికంగా వ్యతిరేకమైన పనులు ఉన్నాయి, దైవానికి వ్యతిరేకమైన పనులు. అందుకే నువ్వు మారాలి. ఇప్పుడు దేవుడు కోపపడుతున్నాడు. ఎందుకు కోపపడుతున్నావు? కత్తి ఎందుకు ఎత్తుతున్నావు ప్రభువా, విల్లు ఎందుకు ఎత్తుతున్నావు ప్రభువా అంటే చెబుతున్నాను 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 రా, నువ్వు వినకపోతే చెప్పండి తీసేస్తాను రా. ఎంత పెద్ద వార్నింగ్ అండి అది. దేవుడు బాణం వేస్తాడు అనుకోకండి, పొయిటిక్గా చెప్తున్నాడు. అది సాంగ్ కదా, ఇది పాట కదా, పాటలో కవి భావ వ్యక్తీకరణ. దేవుడు బాణం వేస్తాడంటే బాణం వేస్తాడు. ఎలా వేస్తాడు? నువ్వు ఇలా బైక్ వేసుకెళ్తావు, ఎదరో లారీ బాణం వేస్తాడు అన్నమాట. నీకు నీకు రెండు ఎకరాలు, అయ్యో పది ఎకరాలు, బాణాలు పది బాణాలు వస్తాయి. అలా మీద మారుతావా? మారు. చిన్న జల కళ వచ్చి అలా వెళ్ళిపోద్ది. ఫస్ట్ బాణం అది. అర్థమవుతుందా? అమ్మో అనిపిస్తుంది నీకు, ఏంటిది బాణం అది ఏమనుకుంటున్నావు? బాణాలు పడతాయి, ప్రమాదాలు వస్తాయి, ఇబ్బందులు పడతాయి, దెబ్బల మీద దెబ్బలు దేవుడు ఎన్ని కొట్టాలని తగిలిస్తాడు. నీకు ఎంత దేవుడు ఇదిగో నీకు ప్రమాదం ఉందో చూపిస్తాడు, మారు మనసు వైపుగా నడిపిస్తాడు. అవకాశం ఇస్తున్నానని పలుమార్లు హెచ్చరిస్తాడు. రోడ్డు మీద ప్రమాదాల్లోనో, రోగాల్లోనో, ఇబ్బందుల్లోనో, సమస్యల్లోనో, ఆర్థిక ఇబ్బందులు ఏదో ఒకటి నీ మెడకు చుట్టుకుంటుంది. దేవుడు నీ మీదకి విల్లి సురుతున్నాడు, గుర్తుపెట్టుకో. మార్రా అబ్బాయి, నీ ప్రవర్తన బట్టే నీకు ఇలాంటివన్నీ చుట్టుకుంటున్నాయి. నీ ప్రవర్తన బట్టే నీకు ఇలాంటివన్నీ మీదకు వస్తున్నాయి. నువ్వేదో అనుకుంటున్నావు లారీ వాడి తప్పు, ఆడి తప్పు, ఈడి తప్పు కాదు, నీ తప్పు. ముందు నీకు తప్పు ఉంది, నీకు అవకాశం ఇస్తున్నాను, గుర్తుపెట్టుకో. మారు మారు, దేవుడు చెప్తున్నాడు. మారు మనసు కొరకు దేవుడు మనసు మీద కోపపడుతున్నాడు. మరొక వచనం చూడండి, మార్కు సువార్త, మార్కు సువార్త మూడో అధ్యాయం, మార్కు సువార్త మూడో అధ్యాయం, మార్కు సువార్త మూడో అధ్యాయం ఐదో వచనం చూడండి.
ఆయన వారి హృదయపు కాఠిన్యము దుఃఖపడి కోపముతో వాని తలయు చూచి, నీవు చేయి చాపమని ఆ మనుషునితో చెప్పెను.
ఉమ్, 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 ఉమ్,
వాడు తన చేయి చాపగా అది బాగుపడెను.
ఉమ్, ఉమ్.
పరిసయ్యులు వెలుపలకు పోయి
పరిసయ్యులు వెలుపలకు పోయి
వెంటనే హేరోదీయులతో
వెంటనే హేరోదీయులతో కలుసుకొని,
కలుసుకొని ఆయన నేనెలాగూ సహ సంహరి
ఇక్కడ కోపపడుతున్నది ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా కోపడ్డారా? కోపపడ్డారు. యెహోవా దేవుడు కోపపడ్డాడా? కోపపడతాడు ప్రతిదినం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోపపడ్డాడంటే కోపపడ్డాడు. ఏ విషయంలో కోపపడ్డాడు? మళ్ళీ చదవండి.
వారి హృదయ కాఠిన్యతను బట్టి. హృదయ కాఠిన్యత అయితే ఎన్నిసార్లు చెప్పాలి రా మీకు అని కోపడ్డాడు. ఇప్పుడు కూడా నడుస్తున్న సంఘానికి ఇన్ని రోజులు వస్తారు, చక్కగా వస్తారు, ఎన్నో సభలకు వెళ్తారు, ఎన్నో క్రైస్తవ సందేశాలు ప్రసంగాలు వింటారు, ఎంతో సేవలో ఉంటారు, ఎంతో విషయాలతో సహవాసం ఎరుగుతారు. అయినా ఏముంటుంది చెప్పండి? హృదయ కాఠిన్యత ఉంటుంది. దీన్ని బట్టి దేవుడు ఏమంటాడు చెప్పండి? తీసేయలరు నిన్ను అనుకుంటాడు. ఒక చెట్టు ఫలించకపోతే నేనేమన్నాడు చెప్పండి? మూడేండ్ల నుండి ఎదురు చూస్తున్నాను, ఫలింపని ఈ చెట్టు వలన నేల ఏల వ్యర్థమైపోవాలే అన్నాడు. మూడేండ్ల నుంచి చూస్తున్నాను, మూడేండ్ల నుంచి. గతించిన ఏడాది ఫలించలేదు, అంతకుముందు అది ఫలించలేదు, ఇప్పుడు ఫలించట్లేదు, తీసేస్తాను అన్నాడు. దేవుడు ఒక చెట్టే ఫలించకలేక ఫలించకపోతే తీసేస్తా అన్నాడు. ఒక మనిషి అనుకూలంగా లేకపోతే చూస్తాడు, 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 కోపపడతాడు, చిన్న చిన్న దెబ్బలు కొడతాడు, కొంచెం పెద్ద దెబ్బలు తగిలిస్తాడు, ఇంకా చూపిస్తాడు. పలుమార్లు గద్దించినా, ఎన్ని మార్లు గద్దించినా విననొల్లకపోతే చెప్పండి, హఠాత్తుగా మరణాన్ని అనుగ్రహిస్తాడు. పోతావు. అరే ఇప్పుడే అండి టిఫిన్ చేశాడు, సడన్గా ఎందుకు ఇలా అయిందంటే, వీడు ఇప్పుడే టిఫిన్ చేయడం నువ్వు చూసావు, ఆడు చాలా సంవత్సరాల నుంచి టిఫిన్ చేస్తున్నాడు కానీ మారతలేదని దేవుడు ప్రతిరోజు టిఫిన్ చూస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి. నీకు అర్థమవుతుందా? నువ్వు ఈ రోజు అరే ఇప్పుడే మాట్లాడాడండి, దేవుడు అన్ని మూడేళ్ల నుంచి చూస్తున్నాడు, వాడు మూడేండ్ల నుంచి చూస్తున్నాడు, ఈమెని మారట్లేదు. చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. అంటే మన హృదయాలు కఠినంగా ఉంటే, వాక్యానికి స్పందించకపోయినా, దేవుని సహవాసానికి స్పందించకపోయినా, ఇక్కడ చెబుతున్న సారానికి నీ హృదయాన్ని ఇవ్వకపోతే ఎంత కఠినంగా ఉన్నావేంట్రా చూస్తాడు ఆయన. ప్రసంగి ఇక్కడక్కడ మాట చెప్తుంటే చాలామంది వెనకాల కూర్చొని మొబైల్స్ నొక్కుంటారు. మంచి చర్చి కదలేండి, బయట మొబైల్స్ నొక్కుతుంటారు. అరే ఎంత కఠినంగా ఉన్నావేంట్రా? ఒక ప్రసంగి ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాడు, ఒక దైవజనులు నిలబడి మాట్లాడుతున్నారు, నీకు దేవుని మాటని కూడా గౌరవం లేదు. ఎంత కఠినంగా, లెక్క లేదురా నీకు అసలు, ఎంత కఠినంగా ఉంది నీ హృదయం. గమనిస్తాడు దేవుడు, కోపడతాడు. కఠిన హృదయాలను చూసి ఆయన కోపడతాడు. ఆయన అన్నాడు, మీరు నరకానికి పాత్రులు పరిసయ్యుల శాస్త్రులారా. మీరు ఏమనుకుంటున్నారంటే మాకు తెలుసులే అనుకుంటున్నారు. నాకు తమ్ముడు అన్నాడుగా, మాకు తెలుసులే, నీకేం తెలుసు, నీ బొంద, నీకేం తెలుసు, నీకేం తెలీదు. వాళ్ళు అనుకుంటున్నారు మాకు తెలియని వాక్యాలా, మాకు తెలియని లేఖనాలా, మాకు తెలియనివా, కొత్తగా చెప్తున్నాడు మాకు తెలియనివా అనుకుని అద్భుతాలు కళ్ళ ముందు తిరుగు కనబడుతున్న వాళ్ళు యేసు ప్రభుని దైవత్వాన్ని గుర్తించలేకపోతున్నారు. ఎంత కఠినంగా ఉన్నారేంట్రా? కఠినత్వాన్ని బట్టి కోపడ్డాడు. అంటే దేవుడు కోపడ్డానికి ఒక న్యాయం ఉంది, తండ్రి అయిన దేవుడు కోపడ్డానికి ఒక న్యాయం ఉంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోపపడ్డానికి ఒక న్యాయం ఉంది. ఇప్పుడు మనం కేటగిరీలోకి వద్దాం. మరి మనం మనలాగా కోప్పడిన వారు బైబిల్లో ఎవరైనా ఉన్నారంటే, నీకు దైవానికి ఉన్న మనసు నీకుంటే అలాంటి విషయాల్లో నీకు కూడా ఏమొస్తుంది చెప్పు? కోపం వస్తుంది. కొన్నిసార్లు చూసారా, ఆడు మనకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆడు మనకి ఏ అప్పు లేడు, వాడు ఏ విషయంలో కూడా వాడికి మనకి ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమీ లేవు, కానీ వాడి మీద మనం కోపపడతాం. ఎందుకు కోపపడతాం చెప్పండి? నువ్వు సంఘానికి వచ్చి ఎందుకురా ఇలా ఉంటున్నావు? ఈ మనసు ఎవరు చెప్పండి? ఎంత ఎంత పర్సనల్గా మనం తీసు అంత పర్సనల్గా మనం ఎందుకు తీసుకుంటున్నాం? అరే ఇక్కడ అందరూ బాగానే ఉన్నారే, చాలామంది ఇక్కడ వందల మంది వస్తున్నారు, అందరూ బాగానే ఉన్నారు, అందరూ బాగున్నప్పుడు నీ ఒక్కడికి ఎందుకు రాడు? ఎలా ఉంటే నీకెందుకంత ఫైరింగ్ వచ్చేస్తుందంటే, అందరికీ ఆడి ఆత్మీయత పట్ల కోపం రావట్లేదు, నీ కోపం వస్తుందంటే దేవుని ఆత్మ నీలో పనిచేస్తుంది. ఉన్నారు అలాంటి వాళ్ళు బైబిల్లో ఉన్నారు. చూద్దాం ఒకసారి సంఖ్యాకాండం చూడండి ఒకసారి. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయం, సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుండి. సంఖ్యాకాండం మీకు సందర్భం అర్థం కావాలంటే మొదటి వచనం చూడండి.
ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాణులతో వ్యభిచారం చేయసాగిరి.
ఇస్రాయేలీలు మోయాబీరాండ్లతో వ్యభిచారము చేయసాగారు. టెక్స్ట్ మీకు తెలియాలి. ఇశ్రాయేలు అరణ్య ప్రయాణంలో ఉన్నారు. ఇక నేడో రేపో కానాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకునే సరిహద్దుల్లోనికి వచ్చేసారు. ఇక దిగిపోయారు, వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఆ స్వాధీనపరుచుకునే దినాలు దగ్గర ఉన్నప్పుడు బాగా తిని బాగా తాగి కళ్ళు నెత్తికెక్కి అన్య స్త్రీలతో చేయరాని కార్యాలు చేస్తున్నారు, వ్యభిచరిస్తున్నారు. దేవుడు వెంటనే ఒక మీటింగ్ పెట్టమన్నాడు. మోజెస్, ఏంటి పనులేంటి? ఎక్కడో ఐగుప్తి ప్రాంతాన్ని నుంచి నేను తీసుకుని వచ్చి ఇక్కడ వరకు నడిపించుకెళ్ళి రేపు కనాను భూభాగంలో మీకు నిత్య నివాసాలు లాంటి స్థలాలు మీ తరతరాలకు ఇవ్వాలని నేను అనుకుంటే ఈ మధ్యలో ఏంటి ఈ పోరంబోకు పనులని అడిగాడు. పోరంబోకు పనులేగా ఇవి. ప్రతిసారి ఈ పదం అన్నప్పుడు మళ్ళీ ఎవరిని ఇవ్వాల్సి వస్తుంది, పోరంబోకు అనేసరి ఏంటండి అని. పోరంబోకు అంటే పంచాయతీలు అంటారులేండి ఆ పదం, పనికిరాని భూమి అని. అది పోరంబోకు భూమి, పోరంబోకు పనికిరాని పని ఏంటి, ఇదేం పని అనగానే డిస్కషన్ జరుగుతుందండి, చాలా సీరియస్ డిస్కషన్. మోజెస్ నిలబడ్డాడు, అహరోన్ నిలబడ్డాడు, ఇంకా యాజకులు కొంతమంది నిలబడ్డారు, పెద్దలందరూ నిలబడ్డారు, ఇశ్రాయేలు పెద్దల సమూహం. అరే ఏంటి ఈ పనులు, ఇలాంటి పనులు చేస్తున్న అందరినీ హెచ్చరిస్తున్నారు. ఈ టైంలో ఎంత సీరియస్ మ్యాటర్ జరుగుతున్నప్పుడు సరిగ్గా గుడారం దగ్గరికి ఏ విషయం కొరకైతే డిస్కషన్ జరుగుతుందో, ఏ ఆడవాళ్ళతో సహవాసం చేసి వ్యభిచారాలు చేయకూడదని డిస్కషన్ జరుగుతుందో, అదే డిస్కషన్ జరుగుతున్న టైంలో మోయాబు స్త్రీని ఇంకొకటి తీసుకొచ్చేసాడట.
మీకు అర్థమవుతుందా కోపం ఎందుకు వస్తుందో? అసలు గొడవే ఇప్పుడు మీటింగే దేని కొరకు? దేని కొరకు? మరి మోయాబు స్త్రీలతో మీరు వ్యభిచారం చేస్తున్నారు, ఇది కాని పని. ఇశ్రాయేలు అయిన మీకు సొంత పురుషులుగా సొంత భార్యలు మీకు ఉండాలి, విశ్వాసి విశ్వాసిగా మీరు కాపురం జరిగించాలి. మీరు పోయి అవిశ్వాసులతో జోడీగా ఉండి మోయాబు స్త్రీలతో మీరు వ్యభిచారం చేయడం ఏంటని ఎంత కోపం, దేవుడు ఉగ్రత తెగుళ్ళ వచ్చి మీద పడిపోతున్న టైంలో ఇది ఏమి ఎక్కకుండా ఈ కఠినాత్ముడు ఒకడు ఆ గుడారం దగ్గరకు ఒక ఆవిడని తీసుకుని రెడీగా లోపలికి వెళ్ళిపోతున్నాడంట. ఏం చేయాలండి అండి? వెంటనే ఒకళ్ళు లెగిసాడు. అక్కడ మోసే అక్కడ మాట్లాడుతున్నాడు, అహరోను అక్కడ మాట్లాడుతున్నాడు. ఒక లెగిసాడు యవనస్తుడు, లేచి ఒక ఈటు తీసి ఇద్దరికి దిగిపోయేలా గుచ్చేశాడు. అతగాడి పేరు ఫినిహాస్. ఈట ఎత్తాడు, ఒకేసారి దించేశాడు. ఏం ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు పెద్దోళ్ళు, మీరు చేస్తున్న పని? ఇక్కడ దేవుడు ఏ విషయం కొరకు ఇంత సీరియస్ ఇంత సీరియస్ డిస్కషన్ జరుగుతుంది? ఏ పాయింట్ మీద అయితే ఇంత మీటింగ్ జరుగుతుందో ఆ పాయింట్ నువ్వు గాలికి వదిలేసి నువ్వు మళ్ళీ గుడారంలోకి మోయాబు స్త్రీని తీసుకొస్తున్నావంటే నిన్నేం చేయాలరని ఈడికి దించిన ఈటే అవతలకు కూడా దిగిపోయిందంటే గుర్తుపెట్టుకోండి. దేవుడు అన్నాడు, very good my son Phinehas, ఇది నా ఆత్మ, ఇది నా ఫైర్ అన్నాడు. ఇది నాకున్న కోపం, నువ్వు నరహత్య చేసావని నన్ను, నువ్వు ఎదుటోడిని చంపావని అన్న ఫినిహాస్, నాలాగి సీన్లో నువ్వు ఆలోచించావు, నీ కోపంలో న్యాయం ఉంది. అది ఇప్పుడు ఎవరన్నా పొడి చేశారు కనుక ఆ సీన్ వేరు, అది ఆ పరిస్థితి వేరు. న్యాయం ఉంది అంటే ఇప్పుడు ఫినిహాస్ అనే దేవుడు నరహత్య అనే జాబితాలో ఎందుకేలే చెప్పండి? కోపంలో న్యాయం ఉంది, కోపంలో ధర్మం ఉంది. అంటే ఇప్పుడు మనం కోపపడితే ఆ కోపం దేన్ని దాటిపోకూడదు చెప్పండి? దేవుని మనస్సును దాటిపో. అంటే ఈ సీన్లో దేవుడు ఉంటే ఈ విషయాన్ని ఎలా పరిగణిస్తాడని లెక్కేసుకునే చెప్పండి కోపపడాలి. ఇది దేవుడికి ఇష్టం లేనిదైతే చెప్పండి కోపం మన సంబంధం లేదు, వదిలేయాలి.